భీష్ముని పినతల్లికి కలిగిన సంతానం చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. వాళ్ళిద్దరికీ వివాహం చేయడం కోసం భీష్ముడు ఇతర రాజులను ఓడించి కాశీరాజు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలను హస్తినాపురానికి తీసుకువస్తాడు. పెద్ద కుమార్తె అయిన అంబ తాను సాల్వును వరించానని భీష్మునితో చెబుతుంది. అంబ ప్రేమ విషయం తెలుసుకున్న భీష్ముడు సాల్వుని వద్దకు అంబను తిరిగి పంపించి వేస్తాడు. సాల్వుడు భీష్మునితో యుద్ధంలో ఓడిపోయినందున అంబను వివాహం చేసుకోవడానికి నిరాకరిస్తాడు. అంబ తిరిగి భీష్ముని వద్దకు వచ్చి యుద్ధంలో తనను గెలిచి తీసుకువచ్చింది నువ్వే కనుక తనను వివాహం చేసుకోమని భీష్ముడు వేడుకుంటుంది. అప్పుడు భీష్ముడు తాను ఆజన్మ బ్రహ్మచారినని, వివాహం చేసుకోవడం కుదరదని చెబుతాడు. ఆమె కోపంతో భీష్ముని గురువైన పరశురాముని దగ్గరికి వెళ్ళి శరణు వేడుకుంటుంది. పరశురాముడు తన శిష్యుడైన భీష్ముని వద్దకు అంబని తీసుకుని వెళ్తాడు. గురువు రాకను చూసి భీష్ముడు ప్రేమతో ఆహ్వానించి పాదాలపై పడి నమస్కరిస్తాడు. గురుభక్తిని మెచ్చిన పరశురాముడు అంబను వివాహం చేసుకోమని సున్నితంగా చెబుతాడు. ఆడిన మాట తప్పడం ధర్మం కాదని, తాను మాట తప్పడం జరగదని భీష్ముడు అంటాడు. అయితే యుద్ధం తప్పదంటాడు పరశురాముడు. గురు శిష్యుల మధ్య అస్త్రశస్త్రాలతో భీకర యుద్ధం జరుగుతుంది. చివరికి పరశురాముడు తను గొడ్డలిని ప్రయోగించగా భీష్ముడు పరశురాముడిని అనుగ్రహించిన బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. రెండూ ఢీకుంటే జగత్ప్రళయం తప్పదని భూదేవి వేడుకొనగా గురు శిష్యులు ఇద్దరూ తమ అస్త్రాలను ఉపసంహరించుకుంటారు. గురువును మించిన శిష్యుడు అంటూ పరశురాముడు భీష్ముడిని ప్రశంసిస్తాడు.